భక్తుల కొంగు బంగారమైన వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన గురువారం రోజు తెల్లవారుజాము నుంచే మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పొంగళ్లు పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చివరి రోజు కావడంతో ఆలయ ధర్మకర్త తుమ్మల సురేష్ ఆధ్వర్యంలో ఎడ్ల పందాలను నిర్వహించారు. 25 నిమిషాల్లోనే నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం గుంపర్ల దిన్నె గ్రామానికి చెందిన రామ్ భూపాల్ రెడ్డికి చెందిన ఎద్దు 3340 అడుగులతో మొదటి స్థానంలో నిలిచింది. 50,000 బహుమతి సంపాదించింది. రెండో స్థానంలో తాడేపల్లికి చెందిన జస్వంత్ రెడ్డి 45,000 రూపాయలు రెండో బహుమతిగా పొందారు. మూడవ స్థానంలో ప్రకాశం జిల్లాకు చెందిన కోటేశ్వరరావు 40,000 రూపాయలు మూడవ బహుమతిగా సాధించారు. ఎడ్ల పందాల్లో బహుమతులు సాధించిన వారికి ఆలయ ఈవో బహుమతులు అందజేసి వారిని ఘనంగా సన్మానించారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి గ్రామ సర్పంచ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి గ్రామ PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, పల్లికురవ. ప్రార్థిస్తున్నాము. 2 నిమిషములు ఉన్నది.
పట్టుకొని ఇట్లా చూడండి, తీసుకున్నా చూడు, వేసి చూడండి, ఇట్లా చూడండి, ఇట్లా చూడాలా ఒక్కసారి. ఇట్లా చూడండి, ఇట్లా చూడండి సార్, చూడండి సార్, సార్ మీరు చూడండి. వేయండి. చూడండి.